అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొక బంపర్ ఆఫర్ అయితే ప్రకటించారు. ఇక రైతుల ఖాతాల్లోకి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా మరొకసారి రెండు వేలు మరియు రెండు వేల రూపాయలు అయితే జమ చేయబోతున్నాయి. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతి సంవత్సరము కూడా అంటే ప్రతి ఏడాది కూడా మనకు తప్పకుండా రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా కింద ఏడు వేల ఐదు వందల రూపాయలు, పీఎం కిసాన్ కింద మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే జమ చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదహారు విడతల డబ్బులను అయితే జమ చేసింది. ఇక ఈ పదహారు విడత లేటెస్ట్గా రైతుల ఖాతాల్లోకి జమ కావడం జరిగింది. ఇక రైతు భరోసా కింద కూడా మనకు రెండో విడత కింద రెండు వేల రూపాయలనైతే విడుదల చేశారు. ఇక మొదటి విడతలో చూసుకుంటే ఐదు వేల ఐదు వందల రూపాయలు వస్తాయి, రెండో విడతలో రెండు వేల రూపాయలు వస్తుంది. ఇక ఈ రైతు భరోసా కింద రెండో విడత రెండు వేల రూపాయలు, ఇక పీఎం కిసాన్ పదహారు విడత రెండు వేల రూపాయలు విడుదల చేసినప్పటికీ కూడా చాలామందికి అయితే జమ కాలేదు. ఇక అటువంటి వారందరికీ కూడా మరొకసారి జమ చేసే విధంగా కూడా ఏర్పాట్లు అయితే చేసింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. రైతుల ఖాతాల్లోకి మనకు మరొకసారి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఒకసారి మీరు అందరూ కూడా బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకుని ఈ డబ్బులు అయితే తీసుకోండి. ఇది రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.